Hi viewers, నేను గత నాలుగైదు రోజులుగా వారం రోజులుగా అల్లు అర్జున్కి సంబంధించి ఈ శ్రీతేజ్ పాపం కుర్రాడికి సంబంధించి అండ్ సంజయ్ తేడాకి సంబంధించినటువంటి ఇష్యూస్ వార్తలు ఇస్తున్న నేపథ్యంలో కింద దిక్కుమాలిన కామెంట్లు చాలా వస్తున్నప్పుడు నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను. ఏ రోజైనా ఈ శివప్రసాద్ అనేవాడు అబద్ధం చెప్తే అది ఎవరైనా గుర్తు చేస్తే నేను క్రాస్ చెక్ చేసి ఇమీడియట్ నేను రెక్టిఫై చేసుకుంటా. బట్ అది చాలా రేర్. ఆల్వేస్ ధర్మాన్ని కట్టుబడి ఉంటా, లీగల్గా లీగల్గా కూడా అసలు ఏ చిన్న ప్రాబ్లం కూడా లేకుండా చాలా జెన్యున్గా ఉంటాను కూడా చెప్తున్నా. ఎదుటి వాళ్ళు ఎంత బెదిరించినా సరే నేను వెనక్కి తగ్గను. ఒకవేళ ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే సర్లే అన్నట్టు నేను తీసిన సందర్భాలు ఉంటాయి. ఈ అల్లు అర్జున్ సంబంధించి చూస్తే పిల్ల బచ్చాలు, బాతు బచ్చాలు ఆయన అనుకున్న ఆర్మీలో ఉన్నటువంటి బ్యాచ్ ఎవరు? అల్లు అర్జున్ అనుకున్న ఆర్మీలో ఉండే బ్యాచ్ కొంతమంది, అందరు కాదు, వాళ్ళు హడావుళ్ళు అంతా. అలా ఇప్పుడు నాలుగు నలుగురి మీద కేసులు నమోదయ్యాయి, నాలుగు కేసులు. ఎవరు వీళ్ళంతా అంటే అల్లు అర్జున్ వాంటెడ్గా రేవంత్ రెడ్డి జైల్లో పెట్టించాడు, అల్లు అర్జున్ మీద రేవంత్ రెడ్డి కుట్రబడినాడు రకరకాలుగా అంటూ రేవంత్ రెడ్డి తక్కువ చేసి మాట్లాడుతూ పిచ్చ పిచ్చగా కామెంట్లు పెట్టిన వాళ్ళు, వీడియోలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ మీద కేసులు ఫైల్ అయ్యింది. దీన్ని బట్టి అర్థం కావాల్సింది ఏంటిది? ఒరే నాయన, మీ అల్లు అర్జునే నోరు జారి, మీ అల్లు అర్జునే ఎప్పుడు ఎలా స్పందించాలో తెలియక తొందరపడి, లేదన్నప్పుడు ఒక రకమైన భ్రమల్లో ఉంటూ కేసుల మధ్య అల్లల్లాడుతూ ఉన్నాడు. And any time bail cancel అయ్యి మరలా జైలుకి వెళ్తాడు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చాలా చాలా పర్ఫెక్ట్గా ఈసారి అడుగు వేద్దాం అన్నట్టుగా ఉన్నారు, స్కోప్ ఇవ్వకూడదు అన్నట్టు. ఆయనకే చుక్కలు కనిపిస్తున్నాయి. మీరు మళ్ళీ ఆయన అభిమానులు అంటూ ఎవరెవరిని ఏదేదో అంటూ, మీరు స్కూల్కి వెళ్ళే పిల్లలా, కాలేజీ పిల్లలా, లేదంటే ఖాళీగా ఉన్న వాళ్ళ, ఎవరు అసలు మీరు? ఏంటి ఆ పోస్టులు, ఏంటి ఆ కామెంట్లు? అందరూ అలాగే మంచిగా ఉండరా నాయన. దిక్కుమాల కామెంట్ పెడితే డిలీట్ చేయడం, బ్లాక్ చేయడం అలా ఉండదు. స్క్రీన్ షాట్లు కొట్టి మరి తీసుకెళ్ళి పోలీసులకి ఇస్తారు. వాళ్ళు మీ ఐపీ అడ్రస్ పట్టుకుని ఎక్కడ వస్తారో తీసుకొచ్చి లోపలేస్తారు. మీకు అదే చెప్తున్నా, కామెంట్లు పెట్టిన కూడా చెప్పాను మొన్న కూడా. నేను ఒక వీడియో ఇచ్చినా, ఒక క్లారిటీ అన్నట్టుగా ఏదైనా ఒక ఇమేజ్ పెట్టినా క్రాస్ చెక్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పొలిటీషియన్నో ఒక సెలబ్రిటీనో న్యూస్ అయినా టార్గెట్ చేసిన అనుకుందాం, వాళ్ళు ఇచ్చే వార్తల్లో లేదు వాళ్ళు చేసే టార్గెట్లో టెన్ పర్సెంట్ కూడా నాది ఉండదు అసలు. నేను చాలా వినమ్రంగా వెళ్తా అండ్ ఇన్ కేసు కోపం ఎక్స్ప్రెస్ చేసినా అది ఎలాగంటే మన ఫ్రెండ్స్తో అన్నట్టుగానే ఉండిద్ది. మీరు బయట చూడండి, టార్గెట్ చేస్తారంటే న్యూస్ ఛానల్స్ కంటిన్యూగా అదే న్యూస్లు. మనది కూడా అలా ఉండదు అసలు. సో ఇప్పుడు వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇంకా అల్లు అర్జున్ ఆర్మీ అంటూ, ఇంకా అల్లు అర్జున్ మాకు తోపు తురుము అనుకుంటూ మీరు ఎవరినైనా ఏదైనా అందాం అనుకుంటే అడ్డంగా బుక్ అవుతారు. Not only Allu Arjun, మీరు ఎవరు ఫ్యాన్స్ అయినా కానీ, పొలిటికల్ ఫ్యాన్సా, సినీ ఫ్యాన్సా, క్రికెట్ ఫ్యాన్సా, సెలబ్రిటీ ఫ్యాన్స్, ఎవరైనా కానీ ఒక లిమిట్ అనేది ఉంటుంది. అది కనుక దాటారు అంటే చుక్కలు కనపడితే జైల్లోకి వెళ్తారు, చెప్పకూడదు తినాల్సి వచ్చింది, మీ కెరీర్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. సో జాగ్రత్త. అల్లు అర్జునే కింద మీద పడుతున్నాడు ఇప్పుడు ఆయన.
తప్పు మీద తప్పు జరిగింది అతని విషయంలో. మీరు అతను ఏదో మీ ఆర్మీ కింద నాయకుడు అంటూ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టకండి, కామెంట్లు పెట్టకండి.